వసుధాస్థలంబున వర్ణహీనుడుగాని బహుళ దురాచార పరుడుగాని తడిపి కాసీయని ధర్మశూన్యుడుగాని చదువనేరని మూఢ జనుడుగాని సకల మానవులు మెచ్చని కృతఘ్నుడుగాని చూడసౌపుగలేని శుంఠగాని అప్రతిష్టలకు లోనైన దీనుడుగాని మొదటిగే మెరుగని మోటుగాని ప్రతిదినము నీదు భజనచే పరగునట్టి వానికే వంకలేదయ్య వచ్చు ముక్తి భూషణ వికాస శ్రీధర్మ పురనివాస. ఆ దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ ఆ ఆ ఆ ఆ. భావం: ఓ నరసింహ, ఈ భూమిపై కులం తక్కువ వాడైనప్పటికీ, ఎంతో దురాచార పరుడైనప్పటికీ, నీటిలో తడిపి ఒక పైస కూడా దానం చేయని ధర్మహీనుడైనప్పటికీ, చదువురాని మూర్ఖుడైనప్పటికీ, ప్రజలు ఎవ్వరు మెచ్చని కృతజ్ఞుడైనప్పటికీ, చూడచక్కగా లేని శుంఠ అయినప్పటికీ, అప్రతిష్టల పాలైన దీనుడైనప్పటికీ, ఏమీ తెలివని అజ్ఞానుడైనప్పటికీ ప్రతిదినం నీ భజన చేస్తే చాలు, అతనికి ఎలాంటి వంక ఉండదు. పైగా అతడు తప్పనిసరిగా ముక్తిని పొందుతాడు అంటూ ఈ లోకములో ఏదీ లేకపోయినప్పటికీ హరిభజన ఒకటి చాలు అని పేర్కొంటాడు శేషప్ప.